అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి మీ పైన అనేది తీస్తానండి. చూద్దాము వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. షార్ట్స్ని follow అయ్యే వాళ్ళండి, లాంగ్ వీడియోస్ కూడా ఫాలో అవ్వచ్చండి మీరు. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ప్లీజ్ యాక్యురెంట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. మీరు కేవలం రిలేషన్షిప్స్ మాత్రం గురించే కాదండి, మీరు దేని గురించి అయినా క్వశ్చన్ ఏదైనా పర్లేదనమాట. జాబ్ గురించి, మీ కెరీర్ గురించి, దేని గురించి అయినా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట టారో కార్డ్ రీడింగ్ ద్వారా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఏం చెప్తున్నారంటే అండి, వాళ్ళు మిమ్మల్ని సంప్రదించలేకపోతున్నందుకు నన్ను క్షమించు అని చెప్పి చెప్తున్నారనమాట. క్షమించమని అడుగుతున్నారనమాట. వాళ్ళు మిమ్మల్ని కలవలేకపోవడం, మాట్లాడలేకపోవడం, దాని గురించి వాళ్ళు అలా చెప్తున్నారనమాట. ఇక్కడ నాకు ఇంకో మెసేజ్ చూపిస్తుంది, తీసుకుంటున్నాను. I never meant to hurt you అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఏమంటున్నారంటే అండి, వాళ్ళు నిన్ను నేను ఎప్పుడు బాధ పెట్టాలని అనుకోలేదు అని చెప్పి చెప్తున్నారనమాట. వాళ్ళంటే ఎప్పుడు మిమ్మల్ని బాధ పెట్టాలని అనుకోలేదంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I am working hard on myself అని చెప్పి చెప్తున్నారనమాట. ఏం చెప్తున్నారంటే అంటే వాళ్ళు వాళ్ళ కోసం కష్టపడుతున్నారంట. వాళ్ళు అంటే వాళ్ళు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, దాని గురించిగా వాళ్ళు ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నాను అన్నట్టుగా చెప్తున్నారనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I wish I I could hold you to tonight అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటున్నారంటే అండి, ఇక్కడ ఎక్కువ వాళ్ళు ఏమని చెప్తున్నారు అంటే ఈ నైట్కి, ఈ రాత్రికి మీ వాళ్ళు మిమ్మల్ని కలవాలని, పట్టుకోవాలని, హోల్డ్ చేయాలని మీ ఫీలింగ్స్ని అనుకుంటున్నారనమాట. అవి వాళ్ళు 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 మిమ్మల్ని కలలు కండం కానీ, ఇమాజినేషన్ చేసుకోవడం కానీ ఏదో జరుగుతుంది మీ గురించి, అందుకని వాళ్ళకి ఈ విధంగా అనిపిస్తుంది అనమాట. అంటే మీకు దగ్గర ఉండాలి అనేది వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. మీరు వాళ్ళ దగ్గర ఉండాలి అనే విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. మిమ్మల్ని హోల్డ్ చేసుకొని ఉన్నారండి, అంటే వాళ్ళ ఆలోచనలో వాళ్ళు మిమ్మల్ని చాలా అంటే వదలకుండా ఉన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ మెసేజ్ చూద్దాం. నెక్స్ట్ మెసేజ్ కర్మ అనేది కనిపిస్తుంది. మీ ఇద్దరు మీ రిలేషన్షిప్లో అండి కర్మ అనేది మధ్యలో ఏదో అడ్డుపడుతుంది అనమాట. ఈ కర్మ వల్ల కూడా మీ ఇద్దరు సపరేషన్ ఉండుండొచ్చు అనమాట. లేదంటే మీకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. దానివల్ల కూడా మీ మీ ఇద్దరి మధ్య కర్మ జరుగుతుండు ఉండడం వల్ల కూడా మీ ఇద్దరు దగ్గర కాలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది అనమాట. ఇది సపరేషన్లో ఉన్న వాళ్ళైనా, న్యూ లవ్ అయినా, ఎవరి గురించి అయినా ఇది కనెక్ట్ అవుతుందండి, వర్తిస్తుంది అనమాట. మీరు ఇది చెక్ చేసుకోండి, మెసేజ్లు మీకు కనెక్ట్ అవుతున్నాయా లేదా అనేది. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.